హైదరాబాద్లో చెరువుల కబ్జాలకు ఆస్కారం లేకుండా చర్యలు చేపడుతున్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పునరుద్ఘాటించారు. నగరంతో పాటు ఓఆర్ఆర్ పరిధిలోని చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణ పూర్తయితే చాలా వరకు సమస్యలు పరిష్కారమవుతాయన్న రంగనాథ్ నాలుగైదు నెలల్లో ఆ పని పూర్తవుతుందని చెప్పారు. ప్రజావాణిలో భాగంగా నగరం నలుమూలల నుంచి వస్తున్న ఫిర్యాదుల్ని సమగ్రంగా పరిశీలిస్తున్నామన్నారు. తక్షణమే క్షేత్రస్థాయిలో పరిస్థితులపై విచారణ చేపట్టాలని సంబంధిత అధికారుల్ని ఆదేశిస్తున్నారు.
చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కుల ఆక్రమణలపై ప్రజల నుంచి హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువలా వస్తున్నాయి. సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో ప్రజల నుంచి నేరుగా ఎనభై తొమ్మిది ఫిర్యాదులను స్వీకరించిన రంగనాథ్ వాటన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించారు. హైడ్రాపై విశ్వాసం పెరుగుతుందనేందుకు ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులే నిదర్శనమని పేర్కొన్నారు. ఫిర్యాదులపై స్పందిస్తూ అక్కడికక్కడే ఆయా ప్రాంతాలకు చెందిన అధికారులకు స్పష్టమైన ఆదేశాలిస్తూ క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టాలని సూచించడంతో ఫిర్యాదుదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదులను గూగుల్ మ్యాప్స్ తో పాటు సర్వే ఆఫ్ ఇండియా, ఎన్ఆర్ఎస్సీ ఇమేజీలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఫిర్యాదుదారులకు చూపించి అందులోని వాస్తవాలను వివరించారు. మరో వారం పది రోజుల్లో హైడ్రా పోలీస్ స్టేషన్ అందుబాటులోకి రాబోతున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్తో పాటు ఓఆర్ఆర్ పరిధిలోని చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణ పూర్తయితే చాలా వరకు సమస్యలు పరిష్కారమవుతాయని రంగనాథ్ తెలిపారు. నాలుగైదు నెలల్లో ఓఆర్ఆర్ పరిధిలోని అన్ని చెరువులకు ఎలాంటి సందేహాలకు ఆస్కారం లేకుండా ఎఫ్టీఎల్ నిర్ధారణ జరుగుతుందని, భవిష్యత్తులో చెరువుల కబ్జాకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రంగనాథ్ ఇచ్చిన హామీలపై ఫిర్యాదుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కమిషనర్ గారు కలిసింది. మా ఇంటి ముందు స్పేస్ ఉంది, అది మేము అది యాక్చువల్గా జిహెచ్ఎంసీ వాళ్ళది, అది మేము ప్రొటెక్ట్ చేసాం కోర్టుకు వెళ్ళి. అది కార్పొరేట్కి ఇచ్చారు లీజుకి, ఎన్నేళ్ళకి ఇచ్చారో మాకు తెలియదు. మొత్తానికైతే బిల్డింగ్ కట్టాడు. అంటే నాకు అవసరం లేదు ఆ బిల్డింగ్తో పని, కానీ అది పార్కు రోడ్డు, అది దానికోసం వచ్చాం మేము.
అమీన్పూర్లో ఉంటాం మేము. మా ల్యాండ్ వన్ నైంటీ త్రీ ఉందండి. సో త్రీ ట్వంటీ ఫోర్లో అది కంప్లీట్లీ ఎంక్రోచ్మెంట్ జరిగింది. మొత్తం చెరువు అనేది ఎంక్రోచ్మెంట్ జరిగింది. కొత్త చెరువు అనేది యాక్చువల్లీ అది రిక్రియేషన్ జోన్ అండ్ అగ్రికల్చర్ జోన్గా ఉండేది. రాజశేఖర్ రెడ్డి టైంలో జీవో పాస్ చేయించుకొని దాన్ని కన్స్ట్రక్షన్ జోన్కి మార్పించుకున్నారు రాంభూపాల్ రెడ్డి అండ్ సిస్లా రమేష్. సో ఇతను ఒరిజినల్ ఓనర్ మహేష్ గౌడ్ గారు. కానీ ఇప్పుడు వీళ్ళ ల్యాండ్ కూడా మొత్తం కబ్జా చేశారు, చెరువు కబ్జా చేశారు, నాలాన్ని కబ్జా చేశారు. విత్ ప్రూఫ్స్ నేను అవి రంగనాథ్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది.
కొత్త చెరువు అనేది మొత్తం వచ్చేసి ఏడు ఎకరాల చిల్లర ఉంటుంది. అది మూడు వందల ఇరవై ఒక సర్వే నంబరు. మొత్తం దగ్గరికి తెచ్చాడు. తొవ్వలు తొవ్వలు వచ్చేటి మా ఊరు నుంచి వచ్చే తొవ్వ కూడా మొత్తం హెచ్ఎంటి కాలనీకి పోయే తొవ్వ ఉండే, మొత్తం బ్లాక్ చేశాడు. వచ్చి చూసి దాన్ని సర్వే ప్రకారం చేసి యథావిధిగా ఎట్లా ఉంటే అట్లా చేస్తాను అన్నాడు. చే ఒక రెండు మూడు వారాలు పడుతుంది, లేకపోతే వన్ మంత్ పడుతుంది, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను అన్నాడు.
మచ్చబొల్లారం అనే విలేజ్లో ప్లాట్స్ కొనుక్కున్నాం. లేఅవుట్కి కొంచెం కిందికి కింది భాగాన ఒక చిన్న కుంట ఉండేది. ఆ కుంట దాని ఏరియా నాలుగు ఎకరాల ముప్పై గుంటలు. ఆ స్పిల్వే మీద ఎంక్రోచ్మెంట్ వచ్చింది. ఒక దోబీఘాట్ క్రియేషన్ కోసం మరి ఎవరు చేశారో చేశారు. అది చేసి ఒక వన్ ఎకర్ ల్యాండ్ చెరువులో కూడా కబ్జా చేయడం జరిగింది. దాంతో చెరువులో నుంచి నీళ్ళు బయటికి పోయే దారి లేక ఆ, మా నీళ్లు మా ప్లాట్స్లోకి ఎంటర్ అయినాయి.
చెరువుల ఎఫ్టీఎల్ నిర్ధారణకు సంబంధించి త్వరలోనే ఎన్ఆర్ఎస్సీ నుంచి శాటిలైట్ మ్యాప్లు హైడ్రాకు రాబోతున్నట్లు రంగనాథ్ వెల్లడించారు.